ఆమె వైపు చూశాడు. దేవునికి స్తోత్రం. ఫస్ట్ ప్రజల వైపు చూశాడు, నెక్స్ట్ అంటే తీర్పు తీర్చే వాళ్ళ వైపు చూశాడు, నెక్స్ట్ తీర్పులో శిక్షకు అర్హురాలైన ఆమె వైపు చూశాడు. చూసి ఏమన్నాడు తెలుసా? ఏమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? లేదు ప్రభువా అన్నదామె. వెంటనే అన్నాడు, ఇక మీదట నువ్వు వెళ్ళి పాపం చెయ్యొద్దు అన్నాడు. అదే ఆమెకిచ్చిన తీర్పు. దేవునికి స్తోత్రం. నేను కూడా ఏం చేయను, నీకు శిక్ష విధించను, కాబట్టి ఇక మీదట నువ్వు వెళ్ళి, అదే కృప అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లా పొందుకొని ఇక్కడ నిలబడి దేవుని నామాన్ని ఘనపరచగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే క్రీస్తు యేసు నందు ఉన్నవానికి ఏ శిక్షావిధి లేదు. అమ్మయ్యా యేసయ్యా అనండి అందరూ. నన్ను శిక్షల నుంచి బయట పడేసినందుకు వందనాలయ్యా అని చెప్పండి. హల్లెలూయా. ఎక్కడైతే పాపం విస్తరిస్తుందో అక్కడ కృప ఏమవుతుంటదట? అపరిమితముగా అనండి అందరు కూడా. అపరిమితంగా విస్తరిస్తుందంట. అయితే ఒకటి, కృప విస్తరిస్తుందని మనం పాపములో ఉండడం కరెక్టా? అలా చెప్పరాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ కృపను కృతజ్ఞతగా మార్చుకోవాలి మనం. కృపను దేవునికి స్తోత్రం లైసెన్స్ గా తీసుకొని మనం పాపంలో ఉండడం కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన ఎన్నిసార్లైనా క్షమిస్తాడు కాబట్టి మనం చేసేది చేద్దాం, చెప్పేది చెప్దాం అంటే హఠాత్తుగా వచ్చేస్తుంది మరణం. అది చాలా ప్రమాదం. ఆమేన్. కృపలో మందిరాన్ని తెచ్చినందుకు వందనాలయ్యా, కృపలో నీ వాక్యం వినిపిస్తున్నందుకు వందనాలయ్యా, కృపలో నన్ను బలపరిచినందుకు వందనాలయ్యా, కృపలో నన్ను జీవింపజేస్తున్నందుకు వందనాలయ్యా, కృపలో పాపంలో పడకుండా నన్ను కాపాడినందుకు వందనాలయ్యా, నీ కృపలో ఎదుటి వాడిని తీర్పు తీర్చకుండా నాయన నాకు సాయం చేస్తున్నందుకు వందనాలయ్యా అని ఆ కృపలను ఎప్పుడు ఏం చేస్తున్నాం మనము? ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు కూడా నా కృప నీకు చాలు. Amen. My grace is sufficient for thee my man. Amen, hallelujah. కాబట్టి ఆయన కృపలను తలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. కృతజ్ఞతతో నింపబడతా. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. పక్కన వాళ్ళను తీర్పు తీర్చం మానుకోవాలి. ఇంగ్లీష్లో అయితే భలే బాగుంది అది, జడ్జ్ not అని అంతే. ఎవరిని మనం? ఎందుకంటే మన కంట్లో ఏముంది? దూలం దూలం ఉంది మన కంట్లో. ఎదుట నలసేం చూస్తావు? ఫస్ట్ నువ్వు క్లియర్ చేసుకో అంతా, నీ విషయం క్లియర్ కావాలి. అందరూ ఆమేన్ చెప్పండి.
తీర్పులు తీర్చే వాళ్ళు అంతా ఎక్కడుంటారు? చీకట్లో ఉన్నారు. నీకు అంత బాధ అనిపించినప్పుడు, అంత వాళ్ళని చూసినప్పుడు ఏమైనప్పుడు ఏం చేయొచ్చు అంటే ప్రార్థన చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తీర్పు తీర్చకుండా ఏం చేస్తావు? ప్రార్థన చేయి. ప్రభా ఈ పరిస్థితి ఉంది నాయన, మార్చునైనా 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 అని ప్రార్థన చేయి, తప్పేం లేదు. హల్లెలూయా. ప్రభు చూసుకుంటాడు. అందరూ ఆమేన్ చెప్పండి. మూడవదిగా చూడండి, మత్తయి సువార్త 13:13.
ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు.
వారు తమ కనులను మూసుకొని ఉన్నారు గనుక
గనుక మీరు వినుట మటుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మటుకు చూతురు గాని ఎంత మాత్రమునో తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది.
ఇక్కడ మనం చూస్తే ఒక చాలా ప్రాముఖ్యమైన పదం, అదేంటంటే ఎంత మాత్రము తెలుసుకొనరు, హృదయంలో గ్రహించరు, మనసు తిప్పుకొనరు కదా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాళ్ళ హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందముగా ఉన్నవి కదా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారట? తెలుసుకొనరు. ఏం చేయరు? 6:25 చదవండి, మత్తయి సువార్త 6:25.
అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏము తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను,
మీ ప్రాణము గూర్చి అయినను ఏమి ధరించుకొందుమని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
చూడండి, విత్తవు కోయవు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇది తెలుసుకోవాలి మనం. ఎప్పుడైతే తెలుసుకోవడానికి మనము ఇష్టపడమో, తెలుసుకోకపోవడం ద్వారా మన జీవితంలోనికి ఏమొస్తుంది? చీకటి. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. నీ జీవితం పట్ల నువ్వు ఎప్పుడు చింతించొద్దు. ఆమేన్. జీవాన్ని ఇచ్చిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. తెలుసుకోకపోవుట ద్వారా మన జీవితంలో వెలుగు ఏమైపోతుంది? చీకటి అయిపోతుంది. So we must recognize the things. తెలుసుకోవాలి మనం.
ఏం తెలుసుకోవాలి? దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. దేవుని వాక్యాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క మంచితనాన్ని తెలుసుకోవాలి. దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను తెలుసుకోవాలి. దేవుడు చేసే యొక్క విధానాలను మనం ఏం చేయాలా? తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. తెలుసుకోవాలన్న ఓపిక, తెలుసుకోవాలన్న ఆలోచన ఎవరికి ఉండదంటే ఎవరి హృదయం అయితే క్రొవ్వుతో నింపబడి ఉంటుందో వాళ్ళ హృదయాలు. కాబట్టి మా ప్రియ సంగమా, తెలుసుకోవడం నేర్చుకుంటే మనకు ఏం కలుగుతుంది? వెలుగు ఇంకా గొప్పగా ఉంటుంది. తెలుసుకోకపోతే మనం ఏమైపోతాం? చీకట్లో ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నువ్వు పుట్టినాక నీకు ఆహారం సిద్ధపరచాడా, వస్త్రాలు సిద్ధపరచాడా, లేకపోతే నువ్వు పుట్టక ముందే నీకు ఆహారాన్ని వస్త్రాన్ని సిద్ధపరచాడా దేవుడు? అసలు ఉనికి లేనప్పుడే నీకోసం ఆకుకూరలు, ఆమేన్, నీకోసం పండ్లు పలారాలు, నీకోసం చక్కటి కదా, దేవునికి స్తోత్రం, శ్రేష్టమైన పదార్థాలను దేవుడు ఏం చేశాడు? కలుగునుగాక అని ఆది కాండంలో కలగజేశాడు. మొదటి అధ్యాయం అంతా. ఆరో దినాన నిన్ను నన్ను తయారు చేశాడు. తయారు చేసి ఇంకా ఆరో దినమున మనను కదా శుభ్రంగా తయారు చేసిన తర్వాత ఇక ఆయనకు ఒక పేరు పెట్టేశాడు, ఆదాము అని. దేవునికి స్తోత్రం. ఆదాము అని పేరు పెట్టిన తర్వాత ఇంకా ఆదాము నెక్స్ట్ ఏడవ దినం వచ్చింది. ప్రభువా నేను ఏం చేయాలి అన్నాడు. ఏమన్నాడు? నేనేం చేయాలి అన్నాడంటే నాతో పాటు విశ్రాంతి తీసుకో అన్నాడు ఆయన. హల్లెలూయా. ఏమన్నాడు? విశ్రాంతి తీసుకో అన్నాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆరో దినం చేయబడ్డాడు, ఏడో దినం అంటే ప్రభువు మన ఎడల కలిగింది ఏంటో తెలుసా? నువ్వు నెమ్మదిగా ఉండాలన్నదే ఆయన కోరిక. నువ్వు టెన్షన్ లేకుండా ఉండాలి. విశ్రాంతి అంటే అదే. ఏ విషయంలో నువ్వు చింతించొద్దు, ఏ విషయంలో టెన్షన్ పడొద్దు. దేవునికి స్తోత్రం. అందుకంటాడు, ప్రయాసపడి భారం మోసుకొని వెళ్తున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు. సో నువ్వు నెమ్మదిగా ఉండడం దేవుని కోరిక. హల్లెలూయా. అది నువ్వు తెలుసుకోవాలా. అది తెలుసుకోకపోతే నువ్వు చీకట్లోనే బ్రతుకుతుంటావు. ఇంకో మాట, నీ వెలుగు ఏమైపోతుంది తెలుసా? చీకటిగా మారిపోయే అవకాశం ఉంది. అన్నీ నువ్వే చేసుకుంటే ఇంకా దేవుడు ఎందుకు? కష్టపడి నేను అంటుంటారు కొంతమంది, ఆ కష్టమే నాశనంలోకి తీసుకుపోతుంది. ఏమేన్? కష్టపడ్డావు మంచిదే, ఆ పడ్డానికి ప్రభువు నాకు బలం ఇచ్చాడని చెప్పాలా.
ఆమేన్, హల్లెలూయా. ఆయనను ఘనపరచాల ప్రతి విషయంలో. నిన్ను నువ్వు ఘనపరుచుకుంటే వచ్చేదే సమస్య. సో నువ్వు తెలుసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీకటిని వెలుగుగా మార్చిన దేవుడు నిన్ను నన్ను ఏమని హెచ్చరిస్తుందంటే, వెలుగుగా మారిన నీవు మళ్ళీ చీకటిలోనికి వెళ్ళొద్దు అంటున్నాడు. ఈరోజు చాలామంది అట్లా వెళ్ళిపోతున్నారు. చాలామంది లోనికి ఆ చీకటి వచ్చేసింది. ఎందుకంటే వాక్యం చెప్తుంది, భూమి దేంతో నింపబడుతుందట? చీకటి. చీకటి కమ్ముకుంటుందట. కాబట్టి వెలుగు సంబంధంలో జాగ్రత్తగా ఉండాలా, తెలుసుకుంటూ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. ఏ పార్టీ వస్తుంది, ఏ పార్టీ పోయింది, ఇవన్నీ కాదు మనం తెలుసుకోవాల్సింది. యెరూషలేములో ఏమి జరుగుతూ ఉంది, ఇజ్రాయెల్లో ఏమి జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ రెండవ రాకడకు సూచనగా దేవుడు పెట్టాడు. సో మనం ఎప్పుడు ఇజ్రాయెల్ వార్తలు వింటూ ఉండాలి, ఆ యెరూషలేములో ఏం జరుగుతుందో వింటూ ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పినవన్నీ కూడా ప్రవచనాలు అక్కడ సంబంధించినవే. I mean, యెరూషలేము సెంటర్ పాయింట్ అయింది. అందుకే అన్నాడు, యెరూషలేమును ప్రేమించు వారిని ఏం చేస్తాడంట? వర్ధిల్లింపజేస్తాను అన్నాడు. యెరూషలేము కోసం మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయమన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అక్కడే అన్ని కూడా సంభవించబోతున్నాయి. అవన్నీ మనం తెలుసుకోవాలా. వాటిని మనం తెలుసుకున్న కొలది ఏం చేయాలో తెలుసా? మన వెలుగు చీకటిగా మారకుండా జాగ్రత్త పడాలా. ఎందుకంటే మనం వెలుగు సంబంధులం. హల్లెలూయా. పర సంబంధంగా ప్రభు చెప్పిన ప్రతి సూచన, దేవునికి స్తోత్రం, ప్రతి మాట ఈరోజు యెరూషలేములో ఏం జరగబోతున్నాయి? జరగబోతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఒక మందిరం కట్టబోతున్నారు. అది ఎప్పుడైతే ప్రారంభం కట్టబడుతుందో వెంటనే రాకడ ఉంటుందని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఇప్పుడు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అటు యుద్ధాలకు సిద్ధపడుతున్నాయి అన్ని దేశాలు. మూడవ ప్రపంచ యుద్ధం జరగబోతుందని సూచనలు కదా. ఇప్పుడు ఇక మహాశ్రమలు భూమి మీదకి రాబోతున్నాయి కదా. ఎక్కడ టీవీలో చూసినా ఈరోజు భూకంపాలు కనబడుతున్నాయి కదా, సునామీలు కనబడుతున్నాయి, రకరకాల ఈ వార్తలన్నీ మనం చదువుతున్నప్పుడు మనము ఏం చేయాలా? జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. చూసుకుంటా ఉండాలా, ఎక్కడ కూడా అపవాది మనను మింగకుండా. దేవునికి స్తోత్రం. భ్రమపరిచే ఆత్మలు మనలో ఉండకుండా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నువ్వు ఈ లోక సంబంధంగా ఎన్ని చూసినా అవన్నీ వ్యర్థమే. కానీ నువ్వు ఎప్పుడైతే యెరూషలేము యొక్క స్థితిని, ఆ ఇజ్రాయిల్ యొక్క వార్తలు వింటుంటావో జాగ్రత్త పడాలా. ఎందుకంటే ప్రవక్తలు పలికిన ప్రతి ప్రవచనం అక్కడ నెరవేర్చబడతా ఉంది. అవి చూసినప్పుడల్లా మనం ఏం చేయాలంట? ప్రభు అంటాడు, జాగ్రత్త పడండి అని. ఒకటి ఎట్లా ఏమని గుర్తు రావాలంటే, అక్కడ జరుగుతున్న అన్ని చూసినప్పుడు నేను పోయే కాలం దగ్గరకు వచ్చిందని గుర్తు రావాలి. ఆయన వచ్చే కాలము సమీపించిందని తెలుసుకొని జాగ్రత్త పడాలా. అజ్ఞానంగా బ్రతకొద్దు.
Praise the Lord, హల్లెలూయా. ఆ కాలం చూడకుండానే ఎత్తబడతాం మనం అంతా కూడా. కాబట్టి సిద్ధపడాలి. అయిపోయింది, ఇంకా ఎండ్ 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 ఎండ్కి వచ్చేసాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యం ఆయనతో ఉండబోయే సమయం రాబోతా ఉంది. వంటలు ఉండవు, వార్పులు ఉండవు, పనులు ఉండవు. అక్కడ ఆయన చూసి తప్పించుకొని నేను వ్యాపారం పోవాలా, డ్యూటీకి పోవాలనేది కూడా ఉండదు ఇక అక్కడ. ఏమే సచ్చినట్టు పడి ఉండాలి అక్కడ. ఏమే అసలు అక్కడ ఉంటాము ఉండము చూసుకోండి మరి. ఏమేన్, హల్లెలూయా. అది చూసుకోవాలి. ఈరోజు నువ్వు వెలుగులో ఉన్నావా, చీకట్లో ఉన్నావా? అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, ఈ వెలుగు చీకటిగా మార్చబడ్డానికి ఇంకో కారణం ఏంటంటే, ఒకటి చూపు సరిగ్గా లేక, రెండవది ఇతరులకు తీర్పులు తీరుస్తా, మూడవది తెలుసుకోకపోవట ద్వారా, నాలుగవది దేవునికి స్తోత్రం. మొదటి యోహాను 1వ అధ్యాయం 6-7 వచనాలు. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 6-7 వచనాలు.
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
అందరూ ఆమేన్ అని చెప్దాం. సహవాసానికి దూరం అవుతే ఆటోమేటిక్గా చీకటి లోపలికి వస్తుందని చెప్తున్నాడు ఇక్కడ. నీ వెలుగు చీకటిగా మార్చబడ్డానికి కారణం ఏంటంటే సహవాసం దూరమైనప్పుడు. రెండు సహవాసాలు ఉండాలి. ఒకటి దేవునితో, రెండవది నీ తోటి వారితో. ఏమేన్? లేకపోతే సంఘముతో. నీకేముండాలా? సహవాసానికి దూరం అయ్యావా అసమాధానానికి దగ్గరవుతావు. మానుకున్నప్పటి నుంచి అన్నీ మారిపోతూ ఉంటాయి పరిస్థితులు. అందుకే మనము కొందరు మానుకున్నట్లు మానుకోకుండా సమయము దొరికినప్పుడల్లా కదా, హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాడు, సమయమందు అసమయమందు మనం ఏం చేస్తుండాలా? మరి ఎక్కువగా ప్రభు రాకడ సమీపిస్తున్న కొలది మరి ఎక్కువగా మనం ఏం కావాలా? సంఘముగా సమాజముగా కూడుకోవాలా. అందుకనేమో వారానికి 4 జరుగుతున్నాయి ఈరోజు మన మందిరంలో. ఆమె నాకు తెలిసి ఇక దేవుని ప్రభు రాకడ సమీపం ముందు ప్రతిరోజు ఉంటుందేమో మనకి ఇక్కడ ప్రయాణం. ఆమేన్. ప్రతిరోజు సర్దిబొమ్మ పెట్టుకొని పొలాలకు పోతుంటారు ప్రతిరోజు. అట్లను ప్రతిరోజు మందిరానికి వచ్చే సమయం వస్తుందేమో ఒకరోజు. ఆమేన్. ఈరోజు మంగళవారం విడుదల కార్యక్రమం జరుగుతూ ఉంది, బుధవారం స్త్రీల కూడిక జరుగుతూ ఉంది, శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఆదివారం ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును. ఆ గ్యాప్లు కూడా ఫుల్అప్ చేస్తాడు దేవుడు.
దేవుని నామానికి మహిమ కలుగును. ఇది సూచన దేవుని బిడ్డ, ఇది మీరు సూచనగా తెలుసుకోండి. ఆధ్యాత్మికంగా ఏదైనా ఒక కొత్త విషయం వస్తుందంటే అది సూచనలో ఒక భాగం. మీ ఇండ్లు వదులుకొని ఆయన మందిరంలోకి వచ్చి పడినాక మందిరంలో నుంచి ఎత్తబడతామేమో ఎవరికి తెలుసు. అందుకే సిద్ధపడి రావాలా. ఆమేన్, హల్లెలూయా. రక్షణ లేని వాళ్ళకి ఏం చెప్పాలంటే గుడ్ బాయ్ అని చెప్పి రావాలా. రక్షణ ఉన్న వాళ్ళకు బాయ్ అని చెప్పి రావాలా. ఆమేన్. ఆ రక్షణ లేని వాళ్ళు అంటారు, ఏందిరా గుడ్ బాయ్ అంటున్నావు, వాళ్ళకేమో బాయ్ అంటున్నావు అంటే నువ్వు రక్షణ పొందుకోలేదు కాబట్టి గుడ్ బాయ్. మా ప్రభు ఎప్పుడు ఎత్తుకొని పోతాడో వెళ్ళిపోతాం, అప్పుడు నువ్వు విడవబడతావు. ఆమేన్, హల్లెలూయా. మరి వీళ్ళకి బాయ్ అని ఎందుకు చెప్తున్నావు అని అంటే, వీళ్ళు మేము మళ్ళీ కలుసుకుంటాం కాబట్టి బాయ్ చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళు రక్షింపబడిన వాళ్ళు కాబట్టి. హల్లెలూయా. అటువంటి తీర్మానాలతో రావాలి ఇక్కడికి, అటువంటి ఆలోచనతో మనం బ్రతకాల ఈ భూమి మీద. ఇప్పుడు అదే సమయం. దేవునామానికి మహిమ కలుగుగాక. నీ వెలుగు చీకటిగా మార్చబడ్డానికి కారణం ఏంటంటే సహవాసానికి దూరంగా ఉండడమే. పెంతెకోస్తు దినాన్న ప్రభు కార్యం జరిగిన తర్వాత, సువార్త ప్రకటించిన తర్వాత, మొట్టమొదటి ప్రసంగంలో 3000 ఆత్మలు రక్షింపబడిన తర్వాత ఆ 3000 మందికి హెచ్చరిస్తున్నాడు. ఏంటో తెలుసా అపోస్తుడు? మీరు అపోస్తుల బోధలో ఉండాలి. ఫస్ట్ బోధ ఎప్పుడు బాధగా ఉండొద్దు నీ జీవితంలో. ఎప్పుడు బోధను వింటూ ఉండాలా. అది కొన్నిసార్లు బాధను పుట్టిస్తుంది, భయాన్ని పుట్టిస్తుంది, కోపాన్ని పుట్టిస్తుంది, అన్ని పుట్టిస్తుంది. అయినా బోధలోనే ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. బోధలో ఉండాలి. నెక్స్ట్ వెంటనే ఏమంటాడు? సహవాసములో ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బోధ వింటే సరిపోదు, ఎక్కడ ఉండాలమ్మా? కొందరు మానుకునే బ్యాచ్ కాదు మనది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ కొందరిలో నువ్వు ఉండొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పటికీ సహవాసములో ఉండే బ్యాచ్లో నువ్వు ఉండాలా. రూతమ్మ సహవాసములో ఉంది కాబట్టి కదా, రూతమ్మని దేవుడు ఏం చేశాడు? ఓనర్గా చేసి పడేశాడు. ఏమేం? దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి సహవాసం దూరమైనప్పుడే మనలో ఏం ఎంటర్ అవుతుంది? చీకటి. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు ఉదయాన్నే లేచి ప్రభుతో మాట్లాడలేదనుకో, ప్రార్థన చేసుకోలేదనుకో, ఆ రోజు ఎట్లుంటుంది నీకు తెలుసు. ఒక్క వారం మందిరం రాకపోతే ఎట్లుంటుందో మనకు తెలిసిపోతుంది. నిజంగా నువ్వు ఆత్మీయుడు అయితే. ఇంకా బండ బండ అయితే ఏం పెద్ద ఫీలింగ్ ఉండదు. నామకార్థ క్రైస్తవం అయితే అసలు ఏమనిపించదు నీకు. ఏమేన్? పని ఉండి రాలేకపోయినా సింపుల్గా ఇంటికి బంధువులు వచ్చారు అందుకే నేను రాలేకపోయినా, కొంచెం ముక్కు దిబ్బడగా కనబడతా ఉంటే వదిలే, జస్ట్ చిన్నగా. పొద్దున్న లేస్తే తుమ్ము వచ్చిందంట, జలుబు రావచ్చేమో అని ఆగిపోయిందట. మందిరంలో ఎంతోమంది ఉంటారు, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ నాకు వస్తుందేమో, నా ఇన్ఫెక్షన్ ఎక్కడ పోతుందేమో. ఏం ఇన్ఫెక్షన్ రా బాబు కదా, చిన్న చిన్న దానికి. ఎందువన వర్షం పడలే కానీ మేఘాలు ఉన్నాయంట, నల్లగా ఉన్నాయంట, పోయినాక వచ్చేటప్పుడు పడుతుందేమో అని ఆగిపోయిందంట. ఓయమ్మ, సులువైన పాపాలు ఇవన్నీ, సులువుగా చిక్కులు పెట్టేవి, నీ సహవాసానికి దూరం చేస్తున్నాయి. హల్లెలూయా. కాబట్టి ఇది కొందరిలో ఉండదు, నీ పేరు ఉండద్దు. ఆమేన్. నువ్వు వస్తుంది దేవుని ఇంటికమ్మా, నువ్వు ఘనపరుస్తుంది యేసయ్యను. ఆమేన్. కాబట్టి సహవాసము ఎంత దూరమైనా ఎంత భారమైనా అని రాజుభవన వాడినట్టు పాడుకుంటూ రావాలా. హల్లెలూయా. సో సహవాసానికి దూరం అయితే ఏమొస్తుంది? చీకటి ఆ లోపలికి వచ్చేస్తుంది. చీకటి లోపలికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, నువ్వు వెలుగులోకి వచ్చినప్పుడు వెలుగు రాగానే నీలో ఉన్న చీకటి అంతా పారదోలబడి ఉంటుంది కదా. నువ్వు సహవాసానికి దూరమైనప్పుడు ఆ పారదోలబడిన అన్నీ వెనక్కి వస్తాయి, మళ్ళా వచ్చి చూస్తాయంట. ఇల్లు ఖాళీగా కనిపిస్తుంది, చీకటితో ఉంటుంది. అప్పుడు ఇవి వెళ్ళి ఏం చేస్తాయంటే మరీ 7 చెడ్డ దయ్యాలను తీసుకొని వస్తాయంట. ఎందుకు అంత కోపంగా చూస్తున్నారు? యేసయ్య చెప్పింది, నేను కాదు. ఆమేన్. వాడి స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి. అప్పుడు వాడు సిగరెట్ తాగి విడుదల పొందుకొని దేవుని దగ్గరికి వచ్చింటాడు. సహవాసానికి దూరం అయితే సిగరెట్తో పాటు మందు కూడా అలవాటు అయింటుంది, మందుతో పాటు వ్యభిచారం కూడా అలవాటు అయింటుంది, వ్యభిచారంతో పాటు అక్రమ సంబంధాలు కూడా అలవాటు అయింటాయి, దాంతోపాటు వడ్డీ వ్యాపారాలు కూడా అలవాటు అయింటాయి, దాంతోపాటు కొట్లాటలు, కేసులు, పోలీస్ స్టేషన్లు, ప్రతి ఒక్కటి, ఇంకా ఒకటి కాదు, అవన్నీ 7 చెడ్డ దయ్యాలన్నమాట. ఒకప్పుడు ఏం పాట పాడేవాడన్నా, ఒకప్పుడు ఏం సాక్ష్యమన్నా, ఒకప్పుడు. ఈరోజు కారణం చీకటి ప్రవేశించింది. ఆ చీకటి ప్రవేశించడానికి పెద్ద తలుపులు ఎవడు తెరిచాడు? ఈడే. ఒకప్పుడు వెలుగులో ఉన్నాడు. ఆ తలుపులకు ఏం అవకాశం ఇచ్చాడు? సహవాసానికి దూరం అయ్యాడు. ఆమేన్. కాబట్టి ప్రియ సంగమా, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్. చివరిగా చూడండి, మొదటి యోహాను 2వ అధ్యాయము 10-11.
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు,
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని
అతని యందు అభ్యంతర కారణమేదియూ లేదు. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
అందరూ ఆమేన్ చెప్పండి. ద్వేషం అనండి అందరు కూడా. ఇంకొకసారి యాంగర్ అనండి, ద్వేషం. ద్వేషం వెలుగులో ఉన్న మనను చీకట్లోకి మార్చేస్తుంది. ఏం పెట్టుకోవద్దు? ఎవడి మీద ద్వేషం పెట్టుకోవద్దు. ఆమేన్, హల్లెలూయా. ఒకడొచ్చి క్షమాపణ అడిగాడా, క్షమించండి, మర్చిపోండి, అంతే. మాటి మాటికి జరిగిన దాన్ని మనం ఎత్తెత్తి చూపిస్తే ఏం కలిగినామంట? భేదములను పుట్టించే వాళ్ళమంట మనం. వాళ్ళు చాలా డేంజర్, వాళ్ళతో సాహసం చేయడమే డేంజర్. నీ మనశ్శాంతిని దొంగలించే దయ్యాలవి. హల్లెలూయా. కాబట్టి ద్వేషం మనలో ఉండొద్దు. ద్వేషించే మనస్సు మనలో ఎప్పుడు ఉండొద్దు. అందుకే యోహాను ఏమంటాడు తెలుసా? నీ కనుల ఎదుట కనిపించే నీ సహోదరునే కావచ్చు, సహోదరునే కావచ్చు, ప్రేమించలేకపోతే కనబడిని నన్ను నువ్వు ఏం ప్రేమిస్తావు అంటాడు. నిన్నే ప్రేమింతును అని నువ్వు పాడుతా ఉంటే చేతులెత్తి ఇట్లా తిరిగి అట్లా తిరిగి ఇంట్లో పెద్ద కొట్లాట చేసి వచ్చింటావు, లోపలికి వాళ్ళ వీళ్ళని ద్వేషించి వచ్చింటావు, వాళ్ళని వీళ్ళని శాపాలు పెట్టి వచ్చింటావు, వచ్చి చేతులెత్తి నిన్నే ప్రేమింతును అంటే పైనుండి ప్రభు చూసి అంటాడు, చూడరా ఆడు దొంగోడు అంటాడు. దొంగోడు చూడరా వేషధారి అంటాడు. హల్లెలూయా. వద్దొద్దు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ద్వేషము మనను చీకట్లోనే పెట్టేస్తుంది. సో చీకటి సంబంధులం కాం మనం. మనం అందరం ఎవరము? వెలుగు సంబంధులం. నీ వల్ల కావడం లేదా ప్రార్థన చేయి, ప్రభు అందరినీ ప్రేమించే హృదయం నాకు దయచేయండి, అందరితో సమాధానం కలిగి జీవించే కృప దయచేయండి, క్రీస్తు వల్లే సత్యము చెప్పుచు ప్రభా దాన్ని నేను ముందుకు సాగి కృప నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేయి. దేవుడు మంచి మనసును పుట్టిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయనే నడిపిస్తాడు కూడా. ఏమి దేవునామానికి మహిమ కలుగునుగాక. దేవుడు లోకమును ప్రేమించిన దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు అందరినీ. అన్న కొంతమందిని నేను యేసు ప్రభుని కానిలే అన్న, యేసు ప్రభుని అంత టోని కాదన్న అంటారు. అబ్బో, ప్రభు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడంటే ఆయన కంటే ఇంకా నువ్వు గొప్పని కావాలని రక్షించుకున్నాడు నిన్ను. నా నామందు విశ్వాసం ఉంచువాడు నాకంటే, అదే ఆయన మనస్సు. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమును చెప్పడం చాలా సులువు భరత్ కుమార్ గారు.
ఇప్పుడు వాళ్ళందరూ నా కళ్ళ ముందుకు వస్తున్నారు. ఎట్లా ప్రేమించాలా వాళ్ళని? వాళ్ళు ఎన్ని చేశారో తెలుసా నీకు? అటువంటి వాళ్ళని ఎట్లా ప్రేమించామన్నావు అంటే నేను అంటా, నువ్వు దేవుని సన్నిధిలో ఎన్ని చేశావు నీకు తెలుసా? దేవుని ముద్ద ఆయన నిన్ను ఎట్లా ప్రేమిస్తున్నాడు? నువ్వు మంచోనివా? ఒకప్పుడు నువ్వు మాంచోనివి, ఇప్పుడు ప్రభువుని కలిగి మంచోనివైనావు. ఆమేన్. ఆ మాంచోనితనం చూసుకో. హల్లెలూయా. కడి ద్వేషాలు కలహాలన్నీ. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సతీష్ అన్న గారు పాట పాడుకుంటారు ఎంత మంచిగానో కదా, నిన్ను చూచే కన్నులు. దాంట్లో ఒక మాట ఉంటుంది, ఏముంటుంది? కోపతాప అని కూడా వాడతారు బాగా. ఊరికే పాటకే, క్రియల్లోకి రాగానే వేరే కార్యంలోకి వెళ్ళిపోతుంది అది. దానికి స్తోత్రం. ద్వేషం ఏం చేయాలా? సంతృష్టి కలిగిన హృదయము ఏం కలగజేస్తుందంట? మన సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని కలగజేస్తుందట. సో నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉంటే నీ శరీరం ఎట్లుంటుంది? ఈ కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, ఆమెన్, రాయలసీమ భాషలో చెప్తున్నాను, గుల్లిపాయలు, ఇవన్నీ పెట్టుకుంటే ఎడకపోతావు. జీవితం అనేది ఒకటేసారి ఉంటుంది. అది హ్యాపీగా గడపాలా. హ్యాపీగా గడపాలని బాగా తినాలా, బాగా తాగాలి. అది కాదు హ్యాపీ అంటే పిచ్చోడా. గోవాలు తిరగాలి, అది కాదు. మావా గోవా అన్నీ వేసుకో, అది కాదు. ఆమె హ్యాపీగా అంటే ఇదే, ద్వేషాలు లేకుండా అందరినీ ప్రేమిస్తూ, అందరినీ పలకరిస్తూ, అందరికి వందనాలు చెప్తూ, అందరితో సమాధానంగా ఉంటూ, అందరిలో దేవునికి స్తోత్రం ముందుకు పోతుంటే ఉంటుంది మజా, మామూలుగా ఉండదు అది. రుచి చూసి తెలుసుకోండి దాంట్లో ఎంత కృప ఉంటుందో. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభువుని పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళనైనా అని ఇట్లా అంటే అయిపోతారు అందరూ, ఇట్లానే బొమ్మల్లాగా, లోతులు భార్యలాగా. కానీ ఏమనలేదు. వాళ్ళని చూసి వాళ్ళు రాళ్ళు ఎత్తుకోగానే జన సమూహములలో పడి ఏం చేశాడంటే దాక్కొని, ఎందుకంటే నా టైం ఇంకా రాలేదు, ఒక టైం వస్తుంది అప్పుడు రాళ్లతో దెబ్బలు తింటా, ఇప్పుడు మాత్రం కాదు, తండ్రి పని చేయాలనేసి తప్పించుకొని వెళ్ళిపోయినాడట. ఏం మనసు అండి అన్నది. యేసు నామములో అట్టి మనసు దేవుడు నీకు నాకు మనందరికీ దయ చెయ్యును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, వెలుగు చీకటిగా మార్చబడ్డానికి కారణం ఏంటి? ద్వేషం అని అందరు కూడా.
ఆమేన్. సాధ్యమైనంత మటుకు అందరితో సమాధానం. ఎవరైతే నిన్ను నిందిస్తారో, హింసిస్తారో, చెడ్డ మాటలు ఎలా మాట్లాడతారో వాళ్ళని ఎక్కువ పలకరియాలి, వాళ్ళని ఎక్కువ ప్రేమించాలి. ఎందుకంటే వారి ద్వారానే మన ధనం పరలోకంలో ఎక్కువ అవుతుంది. ఏమైనా hallelujah. I love you brother, I love you sister అనేటోళ్ళతో ఏం కాదు. I hate you brother, నువ్వంటే నాకు పడదు, నువ్వంటే నాకు అది, నువ్వంటే నాకు ఇది, నువ్వంటే నువ్వు అంటే నువ్వు అంటే ఇట్లా ఇట్లా అంటుంటారు. వాళ్ళని అనాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను మనం అని చెప్పినప్పుడు ఉంటుంది దాని యొక్క విలువ మామూలుగా ఉండదు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. అర్థమైందా? కాబట్టి నువ్వు వెలుగై ఉన్నావు, నువ్వు అనేకులకు వెలుగై ఉన్నావు. నీ వెలుగు దీపస్తంభం పైన ఉండాలి ఎప్పుడు కూడా. అది పట్టణానికి వెలుగునివ్వాలి, నీ ఇంటికి వెలుగునియ్యాలి, నీ సందుకు వెలుగునియ్యాలి, నీ దేశానికి వెలుగునియ్యాలి. నువ్వు ఎక్కడికి పోయినా నువ్వు ఒక లైట్ హౌస్గా ఉండాలా. అయితే ఈ లైట్ హౌస్ను డార్క్ హౌస్గా మార్చడానికి ఇవి రీజన్స్ అన్నమాట, ఇవి కారణాలు. ఈరోజు ఈ వెలిగించబడిన దీపం వెలుగుతో నింపబడినది ఇది చీకటిగా మార్చబడ్డానికి కారణం ఏంటంటే, నీవు చూసే చూపులు నీ దేహంలో చీకటిని కలగజేయబోతున్నాయి. కాబట్టి ఏం చూస్తున్నావు జాగ్రత్తగా చూడు. ఆమేన్. తండ్రి నానా యేసయ్య వెలుగుగా జీవించే కృప దయచేయండి అయ్యా. మంచము కింద కొంచెము కింద వారు ఉండకుండా దీప స్తంభము పైన నిలబడే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకే వందనాలు నాయన. చెప్పబడిన ప్రతి మాట మా హృదయములో నీరు కట్టి ఫలింపజేయమని, వాక్యమును దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.